నమస్తే friends, welcome to Spoorthi news. ప్రస్తుతం Telangana రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ ఎన్నికలకు సంబంధించిన అంశం అనేది హాట్ టాపిక్గా మారింది. ఇందులో భాగంగా కల్వకుర్తి నియోజకవర్గ పరిధి రంగారెడ్డి జిల్లాకు సంబంధించినటువంటి ఆమన్గల్ మున్సిపాలిటీలో కూడా చైర్మన్, ప్రధానంగా చైర్మన్ రిజర్వేషన్ జనరల్ వచ్చిన నేపథ్యంలో గతంలో ఆ రాజకీయాలు అంటే కొన్ని దశాబ్ దశాబ్దాల నుంచి రాజకీయాలు కొనసాగుతూ ఆమన్గల్ పట్టణానికి సంబంధించిన ప్రజలకి అన్ని విధాలుగా అభివృద్ధి కార్యక్రమాలు తన వంతు పాత్ర పోషించడం జరిగింది. పరిణామాల నేపథ్యంలో కొద్ది రోజుల పాటు తన సొంత కుటుంబం కోసం లేదంటే వారి పిల్లల అంటే వాళ్ళు సెట్ అయ్యే కార్యక్రమంలో భాగంగా కొద్ది రోజుల పాటు ఈ ప్రాంతానికి సంబంధించి రాజకీయాల్లో చురుకైన పాత్ర పోషించినప్పటికీ ఎమ్మెల్యే ఎలక్షన్లు కానీ తదితర ఎన్నికల ప్రతి సందర్భంలో కూడా తన వంతు పాత్ర పోషించి కాంగ్రెస్ పార్టీ ఉన్నతి కోసమైన పనిచేయడం జరిగింది. ప్రస్తుతం మనం ఆమన్గల్ మున్సిపాలిటీ పరిధిలోని తొమ్మిదో వార్డులో ఉన్నాం. చెన్నారెడ్డి గారు ప్రస్తుతం మనతో ఉన్నారు. సార్ నమస్తే సార్.
నమస్కారం.
గతంలో మీరు ఈ ప్రాంతానికి సంబంధించి ఎలాంటి పదవులు లేదంటే ప్రజలకు చేసిన కార్యక్రమాలు ఏమున్నాయి సార్ ప్రధానంగా?
మొదటగా ఈ మున్సిపాలిటీ తొమ్మిదవ వార్డులోని ప్రజలందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ, నేను రెండు వేల ఆరులో ఈ ఎంపీటీసీగా ఎన్నికయ్యాను. ఇక్కడనే స్థానికంగా ఎన్నికైనప్పటి నుంచి కూడా ప్రజలకు ఏదైతే వాగ్దానాలు ఇచ్చానో ఎన్నికల్లో, ఇందిరమ్మ ఇండ్లు కానీ, పెన్షన్ కానీ, జాబ్ కార్డులు కానీ, సీసీ రోడ్లు కానీ, మున్సిపాలిటీల డ్రైనేజ్ డ్రైనేజ్ వ్యవస్థ కానీ, నేను ఎక్కడెక్కడైతే వాళ్ళతో మాట ఇచ్చానో అవి మొత్తం నెరవేర్చాను. పని కూడా మంచి చేశాను, ప్రజల మన్నన పొందాను. సుమారుగా ఒక నాలుగు వందల పెన్షన్స్ ఈ ఈ గ్రామ పంచాయతీకి ఇప్పి ఇప్పించగలిగినాను. అదేవిధంగా ఒక మూడు వందల ఇండ్లు ఇప్పించగలిగినాను. తర్వాత ఒక నాలుగు వందల జాబ్ కార్డులు ఇచ్చి ఉపాధి హామీ పనిని అందరితో చేయించి ఆ నిధులను సద్వినియోగం చేయగలిగినాను. ఎక్కడైతే ఇబ్బందులు ఉన్నాయో, డ్రైనేజ్ వ్యవస్థలు ఇబ్బందులు ఉన్నాయో ఆ డ్రైనేజీలు చేయగలిగాను. తర్వాత సిసి రోడ్లు కూడా చేయగలిగాను. మాకు ఇంకొక వాళ్ళ ప్రాబ్లం ఉంటే కూడా వేరే దగ్గర నిధులు, రాజ్యసభ సభ్యుల దగ్గర కొన్ని నిధులు తెచ్చి కూడా సిసి రోడ్లు చేయగలిగినాను. తర్వాత ఇక్కడ ముఖ్యంగా ప్రజలకు మన్నన మాత్రం పూర్తి స్థాయిలో సాధించాను. తర్వాత ఇక్కడ వాటర్ సమస్య పదకొండు పన్నెండులో తీవ్రమైన సమస్య ఉన్నది. సమస్య ఉంటే వాటర్ ఎట్లా చేయాలని ప్రజలందరూ, మహిళలందరూ దగ్గరకు వచ్చి అడిగినప్పుడు సర్పంచ్ వాళ్ళు గ్రామ పంచాయతీ ఏం చేయలేకపోతున్నారు, వాళ్ళు పట్టించుకోలేకపోతున్నారు, మాకు నీళ్లు లేవు, మీరు ఏదో చేయాలని నా దగ్గరకు వస్తే నేను నా పొలం దగ్గరికి వెళ్ళి కిలోమీటర్న్నర ఉంటుంది, ఆకెళ్ళి పైప్ లైన్ వేసి ఇక్కడ ఉన్న పోస్ట్ ఆఫీస్ దగ్గర ఉన్న డెబ్బై వేల లీటర్ల ట్యాంక్కి నీళ్ళు ఎక్కించి, నా వ్యవసాయం సంవత్సరం బంద్ పెట్టుకుని నీళ్ళు ఎక్కించి ఊరికి నీళ్లను సదుపాయం కలిగించాను. తర్వాత ఎక్కడైతే ఊరి చివర తీర ప్రాంతాల్లో నీళ్లు అందని ఏరియాలు కూడా ఎవరు ఫోన్ చేసినా రోజు ఎనిమిది ట్రాక్టర్లు ఆరు ట్రాక్టర్ల ట్యాంకర్లు నీళ్లు నా సొంత డబ్బులతో కూడా ఇచ్చాను. మొత్తం ఆ సేవ చేసినప్పుడు ప్రజలు నా మీద చాలా గౌరవం ఏర్పడ్డది. ఈ చెన్నారెడ్డి గారు ఏమైనా పని చెప్తే ఆ పని మాట మీద నిలబడగలుగుతాడు, చేయగలుగుతాడని నా ప్రజలకు నమ్మకం కలిగి నా మీద విశ్వాసం బాగున్నది. ఈసారిని చెన్నారెడ్డి గారిని సర్పంచ్ చేసుకోవాలి అని మహిళలు పెద్ద ఎత్తున ఉన్నారు. కాకపోతే మనకి ఇక్కడ రిజర్వేషన్ రాలే, బీ బీసీ లేడీ రావడం జరిగింది. బీసీ లేడీ వచ్చినప్పుడు పార్టీ అధిష్టానం నువ్వు బీసీ లేడీ వచ్చింది కాబట్టి నువ్వు నీకు రాలేదు కాబట్టి బీసీ లేడీ చేయాలి, మన పార్టీని గెలిపించాలి ఇక్కడ లేకపోతే అని చెప్పి పార్టీ ఆదేశిస్తే పార్టీ ఆదేశాల ప్రకారం నేను బీసీ వారిని గెలిపించడం జరిగింది. గెలిపించి నా కొద్దిగా ఇందులో రాజకీయాల్లో కొంత చురుకుగా ఉండడం తగ్గింది. కానీ నేను నా పార్టీనే కొనసాగిన, పార్టీలకే ఓట్లు వేసుకుంటూ వస్తున్నా, నేను ఎక్కడ పోలేదు. ఇప్పుడు తొమ్మిదో వార్డుల నుంచి ఇప్పుడు జనరల్ వచ్చింది, మున్సిపల్ చైర్మన్ జనరల్ వచ్చింది కాబట్టి ఇన్ని రోజులకు వచ్చింది ఒక అవకాశం నాకు వచ్చింది కాబట్టి ప్రజలు ఇక్కడ ఉన్న నా ప్రజలు కూడా నా ఓటర్లు కూడా వాళ్ళు బలవంతంగా అడుగుతూ ఉన్నారు, నువ్వు అప్పుడు చాలా బాగా చేశావు, ఇప్పుడు నీకు కలిసి ఇప్పుడు వచ్చింది కాబట్టి ఇప్పుడు మీరు నిలబడండి అని వాళ్ళు బలవంత వాళ్ళ యొక్క అభిప్రాయం మేరకు నేను నిలబడతా ఉన్నాను. ఇక్కడ తొమ్మిదవ వార్డుకు నాకు పార్టీ కానీ మన శాసనసభ్యులు నారాయణ రెడ్డి గారు కానీ మరి నా మీద నమ్మకం ఉంచి నేను సేవ చేయగలవు, నా వ్యక్తిత్వాన్ని నమ్మి నాకు బీఫామ్ ఇచ్చి పోటీ చేయమంటే నేను ఇక్కడి నుంచి పోటీ చేస్తాను. వాళ్ళు చెప్పినట్టుగానే ప్రజలకు కూడా మాట నిలబెట్టుకుంటాను, ప్రజల నుంచి కూడా విశ్వాసం పొందుతానని చెబుతున్నా. ఇక్కడ పార్టీ ఆదేశం ప్రకారం నువ్వు కాదు, నువ్వు ఇక్కడ నువ్వు పెద్ద ఎత్తున ఇంక వేరే పని చూడు, ఇవన్నీ నీకు అని ఆదేశిస్తే కూడా పార్టీ ఆదేశాన్ని శిసావించడానికి నేను సిద్ధంగా ఉన్నాను.
ప్రధానంగా ఈ Revanth Reddy కాంగ్ Revanth Reddy నాయకత్వంలోని కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి రెండేళ్లు దాటి మూడో ఏడులో పడిన ఈ క్రమంలో ఈ గ్రామీణ స్థాయిలో మీకు, ఎందుకంటే ప్రజలతో మమేకమై ప్రజలతో మీకు సన్నిహిత సంబంధాలు ఉంటాయి కాబట్టి గ్రామీణ స్థాయికి సంబంధించి గ్రామీణ ప్రాంతాలకు సంబంధించిన రైతులు కావచ్చు, లేదంటే మహిళలు కావచ్చు, లేదంటే విద్యార్థులు కావచ్చు, వీళ్ళందరి నుంచి మీకు ఏమనిపిస్తుంది? Revanth Reddy పాలనకు సంబంధించి మీకున్నటువంటి సమాచారం ప్రజల నుంచి ఏ విధంగా తృప్తి అనేది లభిస్తుంది?
Revanth Reddy వచ్చిన మొదట్లో చాలా ఉత్సాహంగా ప్రజలు ఉన్నారు. మధ్యన కొద్దిగా మందగించినట్టు అనిపించిన Revanth Reddy ముఖ్యమంత్రి గారు కొద్దిగా ఇబ్బంది పడ్డారు. ఏంటంటే ఈ kcr చేసిన అప్పులకు ఏం చేయాలనే ఆలోచన పడ్డాడు, ఏం చేస్తారని ప్రజలు సంశయపడ్డారు. కానీ ఇప్పుడు అతడు నిధులు తెచ్చి రైతు బంధు కానీ, ఇందిరమ్మ ఇండ్లు కానీ, డ్రైనేజ్ వ్యవస్థలు కానీ, సీసీ రోడ్లు కానీ మన ఏరియాకు ఎన్నో డెవలప్ చేస్తుండ్రు. ప్రజల్లో ఇప్పుడు పూర్తి స్థాయిలో నమ్మకం వచ్చింది. కాబట్టి ఇప్పుడు ఏ ఎలక్షన్ జరిగినా కాంగ్రెస్ అత్యధిక మెజార్టీతో గెలుస్తుందని నేను గడ్డపదంగా చెప్పగలుగుతున్నా. Revanth Reddy మీద కూడా ప్రజలకు, రైతులకు కానీ, కార్మికులకు కానీ, కర్షకులకు కానీ, అన్ని వర్గాల వారికి ఇప్పుడు పూర్తి నమ్మకం వస్తుంది. ఆ నమ్మకం రోజు రోజుకు పెరుగుతూ ఉంది.
ప్రధానంగా సార్, మీరు అనేక దశాబ్దాలుగా రాజకీయాలు కొనసాగుతున్న నేపథ్యంలో గతంలో మీరు రాజకీయాలు ప్రారంభించిన సమయంలో డబ్బుతో ముడిపడకుండా రాజకీయాలు అన్నది ప్రజల అభిష్టం మేరకు అభివృద్ధి కార్యక్రమాలు చేసే నేతలను మాత్రమే, సమాజం కోసం పనిచేసే నాయకులను మాత్రమే ప్రజలు ఎన్నుకోవడం జరిగింది. ప్రస్తుతం డబ్బు, మద్యం అనేది ఎన్నికల సమయంలో ఏరులై పారుతున్నాయి. ఈ నేపథ్యంలో అప్పుడున్నటువంటి రాజకీయాలని ఇప్పుడున్నటువంటి రాజకీయాలను చూస్తే మీకు ఏం ఏమనిపిస్తుంది? అసలు ఎక్కడ ఈ లోపం ఉంది? అసలు ఈ లోపం నుంచి సమాజం ఎప్పుడు బయటపడుతుందని మీరు అనుకుంటున్నారు?
లోపం అనేది రెండు వర్గాల నుంచి ఉంది. నాయకుల దగ్గర నుంచి ఉంది, ప్రజల దగ్గర నుంచి కూడా ఉంది. ప్రజలు డబ్బులు ఆశించినప్పుడు నాయకులు వివిధ రకాలుగా డబ్బులు ఖర్చు పెట్టి ఓటర్లను ప్రలోభ పెట్టి వాళ్ళను ప్రభావితం చేసి ఓట్లు వేయించుకొని నేను ఇంత ఖర్చు పెట్టాను, నేను సంపాదించుకోవాలి అనే తత్వం మీద నాయకులు పనిచేస్తున్నారు. కాబట్టి ప్రజలు అది గ్రహించి డబ్బులు ఎక్కువ ఖర్చు పెట్టే వాళ్ళను అసహించుకోవాలి. ఎవరైనా నిజమైన వ్యక్తి, మనకు సేవ చేయగలుగుతాడు వ్యక్తి, అటువంటి వ్యక్తిని గెలిపించినప్పుడు మాత్రమే ప్రజలకు న్యాయం కలుగుతుంది. ఏమంటే ఇప్పుడు ప్రజల్లో కాదు, నాయకులు ఒక అభిప్రాయం ఏర్పడ్డది. ఏమంటారు, ఏంది సేవ చేసేది, డబ్బులు సంపాదించుకుంటే మళ్ళీ డబ్బులు ఇస్తే ఓట్లు వేస్తారు, మళ్ళీ అధికారంలోకి వస్తామనే భావన నాయకుల్లో ఏర్పడ్డది. ఇది పోవాలంటే ఓటర్లు తెలివి తెచ్చుకోవాలి. ఓటర్లకి గమనించుకొని ఇటువంటి వాళ్ళకు ఓట్లు వేయకుండా సేవ చేసే వాళ్ళకు ఓట్లు వేయాలి. ఎందుకంటే కారణం చెప్తా, ఒక పేదవాళ్ళు ఉంటారు, షెడ్యూల్ తెగల వాళ్ళు ఉంటారు, వాళ్ళ దాని డబ్బు ఉండదు, సేవ చేస్తూ ఉంటారు సమాజంలో. వాళ్ళు ఇటువంటి ఎలక్షన్కి వచ్చారు, డబ్బు లేక ఏం చేయలేకపోతున్నారు. కాళ్ళంటే అలాంటి వాళ్ళు నిజమైన సేవ చేసే వాళ్ళు, సమాజానికి అక్కరొచ్చే వాళ్ళు, ప్రజలకు అక్కరొచ్చే వాళ్ళు, వాళ్ళ మనసు నుండే సేవ చేయాలన్న వాళ్ళు, కింది స్థాయి నుంచి వచ్చిన వాళ్ళు, డబ్బు లేని వాళ్ళు రాజకీయంలో ఉండి సేవ చేయాలంటే డబ్బు లేకుండా ప్రజలు ఓట్లు వేయాలి. వేసినప్పుడే సమాజం చాలా బాగుపడుతుంది, కింది వర్గ నాయకులు బాగుపడతారు, సమాజం బాగుపడుతుంది అని నా అభిప్రాయం.
రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికలు కావచ్చు, లేదంటే పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అనేది అద్వితీయ మెజార్టీ సాధించి విజయం సాధించడం జరిగింది. నేనంటే ఒక నెలన్నర రోజుల క్రితం నిర్వహించినటువంటి గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులు భారీ మొత్తంలో విజయం సాధించడం జరిగింది సర్పంచులుగా. ఈ మున్సిపాలిటీ ఎన్నికల నేపథ్యంలో ఈ మున్సిపాలిటీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ యొక్క ప్రభావం ఏ విధంగా ఉండబోతుంది? ప్రధానంగా ఆమన్గల్లో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన చైర్మన్ అభ్యర్థి ఆ మున్సిపల్ చైర్మన్ కుర్చీ పైన ఖచ్చితంగా కూర్చున్న అవకాశం ఉందని మీరు భావిస్తున్నారు?
మన మొదటగా మునుపటి కన్నా ఇప్పుడు ఈ మున్సిపాలిటీలో నారాయణ రెడ్డి గారు ఎమ్మెల్యే అయినాక, Revanth Reddy ముఖ్యమంత్రి అయిన తర్వాత చాలా వర్క్స్ జరిగినాయి. సీసీ రోడ్లు, అనేకమైన సీసీ రోడ్లు. ఇప్పుడు మీరు వస్తూ ఉంటే చూడండి, కాలనీలో ఐదారు రోడ్లు ఇచ్చారు ఇక్కడి నుంచి అక్కడి వరకు. అక్కడ ఎక్కడ చూసినా సీసీ రోడ్లు మాత్రం కంప్లీట్ కంప్లీట్గా ఇచ్చిర్రు. ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చిర్రు. ఇందిరమ్మ ఇండ్లు అనేది టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఏది డబుల్ బెడ్రూమ్ డబుల్ బెడ్రూమ్ నీ అల్లుడు చేస్తా, కోడి పుంజు చేయక మేకేడు ఉంటుంది, బిడ్డ వండుకుంటుంది అని చెప్పిన kcr ఎవరికి ఏం చేయలేకపోయిండు. అటువంటి Revanth Reddy వచ్చినాక ఐదు లక్షల రూపాయలు చెప్పిండు. ఇల్లు బ్రహ్మాండంగా కట్టుకుంటున్నారు, ఉత్సాహంగా కట్టుకుంటున్నారు, బిల్లు కూడా సకాలం లోపల వస్తున్నాయి. ఆ జనాలు, ఆ లబ్ధిదారులు అంతా సంతోషంగా ఉన్నారు. ఇవాళ వాళ్ళందరూ రైతు భరోసా కూడా ఇప్పుడు పడుతుంది, వస్తుంది. ఇదివరకు వేసిండు, రైతులు కూడా సంతోషంగా ఉంది. రైతులకు కూడా గిట్టుబాటు ధర సంతోషంగా ఉన్నాయి. రైతులకు కూడా సన్నవడ్లు పండిస్తే ఐదు వందల బోనస్ ఇస్తా అని చెప్పిండ్రు. ఇయర్ ఇవ్వరని ప్రతిపక్ష పోలు అల్లరి చేసారు. కానీ ఈరోజు ఐదు వందల బోనస్ కూడా అందరి ఖాతాలో పడ్డాయి. అంటే సుమారుగా రైతులకు సంతోషంగా ఉన్నారు. రైతుల ఓట్లు కానీ, కార్మికుల ఓట్లు కానీ, కర్షకులు కానీ, చిల్లర వ్యాపారులు కానీ, దళితులు, బంధువులు అందరు, ఎస్టీ, గిరిజన మహిళలు అందరూ కూడా కాంగ్రెస్ వైపే మొగ్గి ఉన్నారు. ఇప్పుడు కాంగ్రెస్ అత్యధిక సీట్లు వచ్చే అవకాశం ఉన్నది.
ఆమన్గల్లో ప్రధానంగా గత ఎన్నికల సమయంలో బీజేపీ అనేది బీజేపీ చైర్మన్ అభ్యర్థి చైర్మన్ పీఠంలో కూర్చోవడం జరిగింది. అందుకంటే ప్రధానంగా Telangana రాష్ట్రంలో బీజేపీ అనేది ఎప్పుడు అధికారంలోకి రాకపోయినా కల్వకుర్తిలో ప్రధానంగా ఆమన్గల్ మున్సిపాలిటీలో ప్రభావం అనేది చూపడం జరుగుతుంది. ఈ దఫా ఎన్నికల్లో మీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకుల వ్యూహాలేంటి, ఏ విధంగా ఉండబోతుంది? చైర్మన్ క్యాండిడేట్ ఖచ్చితంగా మీ పార్టీ దక్కించుకునే అవకాశం ఉందా?
ముమ్మాటికి చైర్మన్ పదవి మాత్రం కాంగ్రెస్ పార్టీకి తీసుకుంటుంది, దాంట్లో ఎటువంటి అనుమానం అక్కర్లేదు. మెజార్టీ సీట్లను సాధిస్తుంది, చైర్మన్ పదవిని కైవసం చేసుకుంటుంది కాంగ్రెస్ పార్టీ, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. ఎందుకంటే అలాంటి అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ప్రజల్లో చాలా నమ్మకం కుదిరింది. Revanth Reddy యొక్క ప్రభుత్వం మీద ప్రజలకు చాలా నమ్మకం కుదిరింది. ఈ యొక్క శాసనసభ్యులు నారాయణ రెడ్డి గారి మీద కూడా నమ్మకం కుదిరింది. ఆయన కూడా ఒకటే చెప్తున్నాడు, ఇప్పుడు ఇదే అభివృద్ధి కాదు, ఇంకా చాలా అభివృద్ధి చేస్తాను, మీరు మున్సిపాలిటీని కాంగ్రెస్కు ఆధీనం చేయండి, నేను చాలా ఫండ్స్ మీ ఆమన్గల్కి ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ సబ్ రిజిస్ట్రార్ ఆఫీసులే కానీ, ఆర్డీఓ ఆఫీసులో కానీ, డివిజన్కు సంబంధించిన ఏ ఆఫీస్ వచ్చినా ఇక్కడనే చేస్తానని, ఇంకా వేరే అభివృద్ధి ఏదైనా చేస్తానని ఆయన ప్రతి మీటింగ్లో చెప్పడం జరుగుతుంది. చెప్పినట్టుగానే ఆయన చేస్తూ ఉన్నాడు, పట్టుదలగా ఉన్నాడు. నా శాసనసభ్యులు ఈ విషయంలో ఎటువంటి సంశయం పడవడానికి అవసరం లేదు. మనం
ఈ అభ్యర్థుల ఎంపిక జరిగిన అనంతరం మీ వ్యూహాలు ఏ విధంగా ఉండబోతున్నాయి? ప్రజల్లోకి ప్రచారంలోకి ఆ, వెళ్లేందుకు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలందరూ, ముఖ్య నేతలు కావచ్చు, లేదంటే పార్టీకి సంబంధించిన కార్యకర్తలు కావచ్చు, వీళ్ళందరినీ సమీకరించి ఏ విధంగా మీరు ఎన్నికల ప్రచారంలోకి కావచ్చు, ఎన్నికల వ్యూహంలోకి మీరు వెళ్ళే అవకాశం ఉంది?
అందరూ కాంగ్రెస్ పార్టీ సంబంధించిన అభ్యర్థులు అందరూ ఉత్సాహంగానే ఉన్నారు, కార్యకర్తలు ఉత్సాహంగానే ఉన్నారు. ఓటర్లు కూడా ఓట్లేసి కాంగ్రెస్ కౌన్సిలర్ని ఆశీర్వదించడానికి కూడా వాళ్ళు కూడా ఉత్సాహం చూపుతున్నారు. ఎందుకంటే అభివృద్ధి అనేది ముందుకు ఇప్పటికీ తేడా చాలా కనిపిస్తుంది. ఇప్పుడు వచ్చిన తర్వాత మున్సిపాలిటీని అందరూ కలిసి ఎంత అభివృద్ధి చేస్తామనేది ఎమ్మెల్యే గారే నిన్న మన మీటింగ్లో చెప్పడం జరిగింది. నేను దాన్ని ప్రత్యేకంగా చెప్పడం ఏం లేదు. ఎన్ని డబ్బులైనా తెస్తాను, ఎన్ని కోట్లైనా తెస్తాను, అభివృద్ధి ఆమన్గల్ను ఒక ఆదర్శమైన మున్సిపాలిటీ తీర్చిదిద్దుతాను. డివిజనల్గా సంబంధించిన ఆఫీసులు కానీ, ఎస్టీఓ ఆఫీసు కానీ, ఆర్టీఏ ఆఫీసు కానీ ప్రతిదీ నీకు ఆమన్గల్ సెంటర్లో ఉంచేటందుకు ఏర్పాటు చేస్తానని అతను మాట ఇవ్వడం జరిగింది. ఆయన మాట ప్రకారం కూడా మేము నడుచుకొని శాయశక్తుల ఆమన్గల్ను ఆదర్శవంతంగా అభివృద్ధి పదంలో నడిపించడానికి మా అంత కృషి మేము చేస్తాం.